Jagtial పట్టణంలోని 37వ వార్డులో 10 లక్షల రూపాయలతో డ్రైన్ స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేస్తారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు సంజయ్ కుమార్ మాట్లాడారు. ముఖ్యమంత్రిని కోరగానే జగిత్యాలకు 50 కోట్ల నిధులు మంజూరుకి హామీ ఇచ్చారని అన్నారు. తడి పొడి చెత్త సేకరణలో మున్సిపల్ కార్మికులకు ప్రజల సహకారం అందించారని, జగిత్యాల పట్టణ అభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తానని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉచిత కరెంటు, మహిళలకు ఫ్రీ బస్సు, ఇందిరమ్మ ఇళ్ల 200 కోట్లతో నూతన హాస్పిటల్ కు నిధుల మంజూరు, ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. పేదల ప్రజల పక్షాన అండగా ఉంటా, అర్హులందరికీ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, మాజీ vice chairman Goli Srinivas, DE Anand, AE Anil, TPS Srikar, మాజీ కౌన్సిలర్ దాసరి లావణ్య, ప్రవీణ్, సంధ్యా కిషోర్, మాజీ వైస్ ఎంపీపీ సురేందర్, నాయకులు నక్కుమల్ల లక్ష్మీనారాయణ, పొత్తునుక మహేష్, రాజు, వెన్నెల నరేందర్, భరత్, ఓం ప్రకాష్, దాసరి సుభాష్, అజీజ్, అనిల్, ఆడెపు సత్యం, చారి, మున్సిపల్ అధికారులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ వార్డు నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి నమస్తే వస్తుంది అదే కదా. గడికి ఎట్లా అవుతుంది అవుతుంది. చెప్పినా పోయేటప్పుడే రైట్ సైడ్ ఉంటుంది ఆఫీస్. ఆ నీవందరూ తెలుసు, నాకు తెలుసు.
అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి.
మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ విషయంలో మాత్రం ఈ డ్రై వేస్ట్, వెట్ వేస్ట్, పొడి చెత్త, తడి చెత్త ఏదైతే ఉందో అది దయచేసి కొంచెం సెగ్రిగేట్ చేసి గనక మీరు బండికి అందిస్తే మాకు హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. అండ్ ఇక్కడ డ్రైన్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ మనం చేపట్టబోయే డ్రైన్ కన్స్ట్రక్షన్స్ కానీ అవి ఏమి జరిగినా కానీ ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన సూచనలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుందాం. నెక్స్ట్ భవిష్యత్తులో జరగబోయే నిర్మాణాలలో మాత్రం అట్లాంటివి ఏం కనిపించకుండా మనం జాగ్రత్త పడదాం. ఈ స్లోప్ ఇష్యూస్ మీరు చెప్పినట్టు అది వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఇక్కడ మన డిఈ గారు కూడా వచ్చినారు, మున్సిపల్ డిఈ అండ్ ఏఈస్ కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ నెక్స్ట్ టైం దృష్టిలో పెట్టుకొని చాలా ప్రాపర్గా పని చేయించడం అనేది జరుగుతుంది. వార్డు వాసులుగా మీరు కూడా దానికి కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ రెండు విషయాలనే కాదు, ఇక్కడ మన ఆర్పి కూడా ఉన్నారు. మెప్మాలో కూడా చాలా యాక్టివిటీస్ మనం రీసెంట్గా చేయడం జరుగుతుంది. సర్వేస్తో పాటు ఎస్హెచ్జి ఉమెన్ యొక్క ఆర్థికంగా వాళ్ళకి బలం చేకూర్చాలని చెప్పేసి కూడా చాలా స్కీమ్స్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా కానీ మీకు సంబంధించినటువంటి ఆర్పి ద్వారా పొందవచ్చు. మీ ఇట్లాంటి కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు ఇంకొకసారి కాలనీ వాసులకి మరియు మహిళలకు ఒక్కసారి ధన్యవాదాలు చెబుతూ.
ఇక్కడ ఈ మోరీ ఉన్నది కానీ పైన కప్పు లేదు. మరి వెనకటికెళ్ళి కూడా మనం చూస్తాం మట్టి మోరీలే ఉంటుండే. అటెన్గా మెల్లగా మెల్లగా సీసీ రోడ్లు అయినాయి. ఇవన్నీ కూడా పెద్దగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మంచిగా చెట్లు, ఇంటికో చెట్టు, పూల చెట్టు, ఏదో చెట్టు పెట్టింది చాలా సంతోషం. ప్రతి కాడ కూడా చేయాలి మనం. అది కొద్దిగానైనా మనకు మంచి గాలి ఇస్తుంది, మంచి నీడనిస్తుంది. ఇంత చిన్న సందైనా కానీ అన్ని చెట్లు పెట్టారు, అది చాలా సంతోషం. ఇది ఆదర్శంగా తీసుకుని అందరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత చిన్న గాలి, చిన్న చెట్టు కావచ్చు, ఎండాకాలం నీడకాలం మనకి ఇంత నీడొస్తుంది. అది ఎటు నీడొస్తే మనం అటు పోయి నిలబడతాం. ఆ రకంగా మనకి ఇక్కడ ఉన్నాయి. మరి Jagityal పట్టణ ప్రజలు ఒక డాక్టర్గా మొదట్లో నా దవాఖాన గిన్నె ఉండే మండల ఆఫీస్ కాడ ప్రతి వాళ్ళకు కూడా తెలుసు కళ్ళ డాక్టర్గా. మరి అప్పుడు ఆదరించారు. 11 ఏళ్ళ కింద పోటీ చేసినప్పుడు అసలు నేను పోటీకి వస్తాను ఎవరు అనుకోలే. అప్పుడు సడన్గా నిలబడమంటే అప్పుడు కూడా సరే క్యాండిడేట్ లేడు పోటీ చేస్తాను కారు గుర్తు మీద. అప్పుడు నేను ఎమ్మెల్యే నిలబడు అయినా కానీ నాకు ఇక్కడంతా కూడా మంచిగా మెజారిటీ ఓట్లు వేసిండ్రు. కొద్దిగా ఓడిపోయిన దూరం పల్లెలతో. తర్వాత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. మొన్న కూడా ఎందరు ఎన్ని మాట్లాడినా అవన్నీ గాలి మాటలే. ఎందుకంటే ఆపోజిట్ నిలబడ్డప్పుడు ఎట్లైనా మాట్లాడతారు. నా మీద 10 మంది నిలబడితే 10 మంది నన్ను మెచ్చుకుంటారు, 10 మంది 10 10 మాటలు అనిపోతారు. కానీ అన్ని అర్థం చేసుకొని మీరందరూ నన్ను గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని సమస్యలు వచ్చినాయి. ప్రభుత్వం కూడా మరి ఆలోచన చేసింది. మరి గట్లనే గప్పట్ల ఎన్టీ రామారావు నమ్మిపోతే ఆయన చనిపోటు పడితే ఏడబడ్డదో అన్నట్టు మా సొంటి కొంతమంది ఎమ్మెల్యేలను మా ఇంట్లో మంది మంచిగా పనిచేయండి, మీరు మాకు మంచిగా సహకరించండి, మేము కూడా మంచి నిధులు ఇస్తాం అభివృద్ధికి అని అంటే ఇవాళ కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ జగిత్యాలకు పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి, పనులు చేస్తున్నాం. నిన్ననే నాకు అందిన సమాచారం ప్రకారం ఇంకా కూడా చాలా ఫండ్స్ వస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సయానా మున్సిపల్ శాఖ మంత్రి, యువకుడు, చేయాలా పనులు చేయాలనే తపన ఉన్నది. కొంతవరకు ఏమైందంటే మనం కాళేశ్వరం కట్టి రకరకాలు చేసి కొంత బ్యాంకులకు అప్పు ప్రభుత్వం బాగైంది. అయినా కానీ నేను పాత ప్రభుత్వం విమర్శించా, అప్పటి పరిస్థితులు అప్పుడు ఉన్నంతలో ఈ ప్రభుత్వం వచ్చినాక పేదవాళ్లకు ఫ్రీ కరెంట్ కావచ్చు, పేదవాళ్లకు సన్నబియ్యం ఇవ్వడం కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఇట్లా కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా చేస్తూ వస్తాం. దాంతో పాటుగా Jagityal అభివృద్ధికి అటు దవాఖానకు కూడా మన చాలా డబ్బులు ఇచ్చారు మెడికల్ కాలేజ్కు, కొత్త కాలేజీలు అవుతున్నాయి అమ్మాయిలకు, కొత్త మార్కెట్ బీడుబజార్లో కూడా అవుతున్నది. మీ అందరికీ తెలుసు మార్కెట్ అంటే గడియారం కాడికే పోదురు, అంగట్లో కూడా తయారు చేసాం పోయినసారి, అందులో కూడా మన దుకాణాలన్నీ కూడా చేసాం. అంటే ఇట్లా చేసుకుంటూ మనం చూసాం ఆ పక్క రోడ్డు చాలా అద్దం లెక్క వేసినాం, అంత మంచిగా వేసినా అని కొందరు ఏదో మాట్లాడుతుంటారు, దాన్ని మనం పట్టించుకునేది లేదు. సో ఇట్లనే ఈ రోడ్డు కూడా పెద్దగా చేసుకునేది. ఇది ఒక్కటే కాదు, ప్రతి సంధిలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మోర్ల మీద కప్పు వేసుకొని అన్నీ కూడా సీసీ రోడ్లు వేసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఇంతకుముందు మరి కమిషనర్ గారు చెప్పారు, మేడం కొద్దిగా ఇంగ్లీష్ మాటలు నాకు ఎక్కువ మాట్లాడింది. అది ఏం చెప్పింది, ఇంట్లో తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి, సెగ్రిగేషన్ అంటే వేరు చేసి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది, ఇంతకుముందే చెప్పిన గాలి కాలుష్యం అవుతుంది, ప్లాస్టిక్ కాలది కరగది మురగది. మరి గాలి వాయుదేవుడు హనుమంతుడు కొబ్బర భూమి అలా మురగదాయ కాలదాయ కరగదాయ ప్లాస్టిక్, భూమాత సీతమ్మ తల్లి. మరి ఆలోచన చేయాలి మనం. కాబట్టి మనం ఇంట్లో ప్లాస్టిక్ వాడని బతకట్లేం, కానీ అది వేరే సభ అన్నట్టు అంతే చేసేది. ఇంకో డబ్బాల నుంచి చేపత్తలో నీళ్ళంట్లో కూరగాయల పొట్టు కొడుగుడు బూరలు ఉంటాయి కదా, అది వేరే అంతే. మన భూతాలు అవన్నీ కలుపుకుంటుంది, కలుపుకొని మళ్ళీ భూమికి బలం ఇస్తుంది, చెట్లు పెరుగుతాయి, ఇవన్నీ అవుతాయి. సీఏ ఆర్పి గారు, మీకు ఇంకో రిక్వెస్ట్. ఇక్కడ చాలామంది కొంతమంది పేదోళ్ళు ఒక ఇల్లు ఉంటుంది, అందులో అయ్యా ముగ్గురు కొడుకులు నలుగురు ఉంటారు, అందులో ఒక కర్ర ఇది ఎటు చాలు, ఆడనేమో ఇల్లు మిగిలిపోయింది, అలాగే ఇల్లు లేదు బాగా. అసలు ఏమన్నా ఉంటే కొన్ని చూసి వార్డ్ ఆఫీస్లో సహకరించాలి. ఆడ ఇల్లు మిగిలిపోయింది, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కట్టిపోయి కూలిపోయిన వాళ్ళు ఉంటే ఆ లిస్టు కరెక్ట్గా తీసింది. ఏమైందంటే మొన్న అంతా కట్టబడితే, ఎందుకంటే వేరే నాయకులు మాట్లాడిందని చెప్పి నేను ఉల్టా పుల్టా మాట్లాడటం కాదు, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది. ఆడ మీ అందరి దయతోటి గెలిచిన నేను రాష్ట్రంలో ఎక్కడ కట్టరని ఇల్లు కట్టాం. రాష్ట్రంలో సరస్వతి గుట్టెక్కి చూస్తే ఇది అదొక పెద్ద పట్టణం లెక్క కనబడుతుంది. మరి ఆడ 859 ఉన్నాయి, ఎత్తుకంగా ఎత్తుకంగా 400-500 దొరికింది, ఇంకా 400 ఖాళీ ఉన్నాయి. కాబట్టి దయచేసి అర్హులను పేదింటి వాళ్ళు చూసి లిస్ట్ చేయండి. మొన్న ఎత్తుకుతే కూడా దొరకలే, చూసి చేసి ఇవ్వండి. అవి ఉన్నంత మంది రాక ఏ వరకు మా కమిషనర్ గారు సరిగా ఎంక్వైరీ చేస్తలేరు, మీరు ఆర్పీలు చేస్తలేరు అని అన్నారు. ఇంకా కొద్దిగా పేదలకు ఉన్నోనికి అస్సలే చెప్పండి, మళ్ళీ చెప్తాను, పేదలకు మాత్రం అవకాశం మిస్ కానియకుండా ఇండ్లు కూడా పాడైతే అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, తడి చెత్త పొడి చెత్త మీద స్టీల్ బ్యాంక్ విషయంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా శ్రద్ధ పెట్టాలని తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.